Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మన చుట్టూ ఉండే మరొక మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పుకోబోయే మొక్క నీటిలో బాగా పెరిగే ఒక కలుపు మొక్క. అదేనండి, మనం ఎప్పటికి పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ చెరువుల్లోనూ కాలువల్లోనూ చూసే ఉంటాము. అదేనండి Gurrapudekka. దీనినే ఇంగ్లీష్లో అయితే Waterhyacinthplant అని పిలుస్తారు. ఈ మొక్క ఎక్కువగా పంట కాలువలు, చెరువులు మరియు వేగంగా ప్రవహించని నీటిలో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఎక్కడ నీరు ఉంటే అక్కడ చెరువులు, పంట కాలువల్లో ఎక్కువగా పెరిగే ఈ మొక్క యాక్చువల్గా మన భారతదేశానికి చెందిన మొక్క కాదు. ఇది దక్షిణ అమెరికా ప్రాంతానికి చెందిన ఈ మొక్కను పద్దెనిమిది వందల తొంభై ఆరు సంవత్సరంలో Royalbotanicalgarden of Calcutta కు చెందిన వారు ఈ మొక్కని అలంకరణ కోసం మన దేశానికి దిగుమతి చేసుకోవడం జరిగింది. అయితే ఆ తర్వాత ఈ మొక్క మన దే భారతదేశం అంతటా విపరీతంగా విస్తరించడం జరిగింది. ఇది ఒక కలుపు మొక్క. దీని వలన చెరువుల్లో ఆక్సిజన్ను ఎక్కువగా పీల్చుకోవడం జరుగుతుంది. దీని వలన చేపల మనుగడ అనేది ఆ చెరువుల్లో కష్టంగా మారుతుంది. అదేవిధంగా కాలువల్లో పడవల రాకపోకలకు కూడా ఇది బాగా పెనవేసుకుపోయి అడ్డుగా, ఆటంకంగా ఉంటుంది. అదేవిధంగా దీనివలన దోమలు, ఇతర కీటకాలు వృద్ధి చెంది జబ్బుల వ్యాప్తి కూడా ఎక్కువగా ఈ మొక్కల వలన జరుగుతుంది. అదేవిధంగా జీవ వైవిధ్యానికి కూడా నష్టం కలగడం జరుగుతుంది. అలాగే ఈ Gurrapudekka ఎక్కువగా నీటిపైన తేలియాడుతూ నీటి నీటిలోని పోషకాలను విపరీతంగా పీల్చుకోవడం జరుగుతుంది. అయితే ఈ మొక్క నీటిపైన తేలడానికి ప్రధాన కారణం వీటి వేరు భాగంలో ఉండే తేలికపాటి కణజాలమే. దీనివల్లనే ఈ మొక్క నీటిపైన ఈజీగా తేలియాడుతూ ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ఈజీగా విస్తరించడం జరుగుతుంది. ఇది మొదటగా చెరువుల్లోనూ కాలువల్లోనూ ఒక్కో మొక్కగా మొదట కనిపిస్తుంది. కానీ తర్వాత శాఖయోత్పత్తి ద్వారా మాత్రమే కాకుండా ఈ మొక్క పుష్పించి విత్తనాలను ఉత్పత్తి చేయడం ద్వారా కూడా వివిధ ప్రాంతాలకు చేరుకుంటుంది. ఈ ఉత్పత్తి అయిన విత్తనాలు చెరువులో నీరు తక్కువగా ఉండే కాలంలో, అంటే వేసవి కాలంలో నిద్రావస్థలో ఉండి నీరు బాగా నిలువ అయిన తర్వాత, అంటే వర్షాకాలంలో మొలకెత్తి ఈ కలుపు మొక్క మళ్ళీ వేగంగా విస్తరించడం జరుగుతుంది. అంతేకాకుండా శాఖోత్పత్తి ద్వారా ఈ మొక్క నుండి చిన్న మొక్క తేలియాడుతూ నీటిలో ప్రవహించి ఈ కలుపు మొక్క కొత్త కొత్త ప్రాంతాలకు వెళ్ళడానికి బాగా సులువవుతుంది. అయితే ఈ Gurrapudekka మొక్క అనేది భారతదేశ వ్యాప్తంగా సుమారుగా ఇరవై లక్షల హెక్టార్ల పైగా ఈ నీటి వనరుల్లో విస్తరించిందని అంచనా వేయడం జరిగింది. అయితే ఈ Gurrapudekka మొక్క ఏదైనా చెరువులోని నీటిపై కనిపించిందంటే అతి కొద్ది రోజుల్లో ఆ చెరువు ఎందుకు పనికిరాని మట్టి దిబ్బగా మారుతుందని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ కలుపు మొక్క నివారణకు వివిధ రకాలైన కలుపు నివారణ రసాయనాలు, జీవ నియంత్రణ పద్ధతులు అందుబాటులో ఉన్నప్పటికీ వేగవంతమైన దీని ప్రత్యుత్పత్తి, నీటి ప్రవాహంతో పాటు పంట కాలువల్లో, చెరువుల్లో కలుపు మందులు పిచికారి చేయడానికి మనకి వీలు లేకపోవడం వంటి కారణాల వలన ఈ కలుపు మొక్క విపరీతంగా పెరిగి దీని నివారణ కష్టసాధ్యంగా మారింది. అయితే ఈ గుర్రపు డెక్కను కలుపు మొక్కగా భావించి నివారించడంలో నివారించడం అనేది ఒక అంశం అయితే, ఈ కలుపును ఒక వ్యవసాయం మరియు జీవవనరులుగా వాడుకొని మల్చింగ్ వంటి వివిధ పద్ధతుల ద్వారా పంటల ఉత్పాదనకు పెంపొందించుకొని మనకి ఉపయోగించుకోవచ్చు. అది ఎలాగంటే ఈ గుర్రపు డెక్కను ఆకులను కొన్ని తీసుకొని ముక్కలుగా కోసి ఒకటి నుండి రెండు అంగుళాలు పొలంలో దున్ని లేదా నేరుగా నేలపై మల్చింగ్గా కూడా వాడుకోవచ్చు. దీనివలన ఈ గుర్రపు డెక్క నేల నిర్మాణాన్ని అభివృద్ధి పరుస్తుంది. అలాగే నేల నుండి తేమ ఆవిరి రూపంలో నష్టపోకుండా కూడా బాగా కాపాడుతుంది. అదేవిధంగా అధిక వర్షాల వలన కలిగే నేల కోతను కూడా ఇది అరికడుతుంది. అంతేకాకుండా గుర్రపు డెక్కతో మల్చింగ్ చేయడం వలన నేలలోని కర్బన శాతం పెరిగి నీటి నిల్వ పదిలపరుచుకునే అవకాశం కూడా ఈ దీనివల్ల కలుగుతుంది. అయితే ఈ గుర్రపు డెక్క మొక్కలతో లాభాలు సంపాదించవచ్చని అస్ మొట్టమొదటిసారిగా అస్సాం రాష్ట్రంలోని దీపోర్ దీపోర్ బోల్ గ్రామంలోని వారు నిరూపించడం జరిగింది. వారు ఈ గుర్రపు డెక్కను మొక్కను సేకరించి పన్నెండు కిలోలను దాదాపుగా సేకరించి ఎండలో మొట్టమొదటిసారిగా ఆరబెట్టడం జరుగుతుంది. ఇది బాగా పన్నెండు గంటల పాటు ఆరబెట్టినప్పుడు ఇది కుచించుకుపోయి రెండు కిలోలు మాత్రమే అవుతుంది. ఈ రెండు కిలోలు ఎండిన గుర్రపు డెక్క నుండి దాదాపు ఒక కేజీన్నర యోగా మ్యాట్స్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు.
వీరు తయారు చేసిన యోగా మ్యాట్స్కు Marhenyogamath అని పేరు కూడా పెట్టడం జరిగింది. వీరు యోగా మ్యాట్స్ మాత్రమే కాకుండా అనేక ఇతర హస్తకళలు కూడా ఈ గుర్రపు డెక్క మొక్క నుండి తయారు చేయడం జరుగుతుంది. ఇది హండ్రెడ్ శాతం అంటే వంద శాతం పైగా బయోడిగ్రేడబుల్ మొక్కలుగా చెప్పవచ్చు. అంటే ఇది పర్యావరణానికి ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన తెన తెనాలి యువకుడు ఒక అతను ఈ గుర్రపు డెక్కను ఎండబెట్టి వాటి కాడలతో హ్యాండ్ బ్యాగులు, బుట్టలు, dining mats, home decors, lunch బాక్సులు, వాటర్ బాటిల్స్, అదేవిధంగా ల్యాండ్ సెట్స్ తదితర వస్తువులు తయారు చేసి తమ అల్లికనే సంస్థ ద్వారా మార్కెటింగ్ చేస్తున్నారు. ఇవన్నీ పర్యావరణానికి కాలుష్యం కలగకుండా పర్యావరణంకి మేలు కలిగించేవే. కావున ఈ గుర్రపు డెక్క మొక్కను ప్రతి చెరువుల్లోనూ తిష్టవేసి నీటికి పంటలకి తీవ్ర నష్టం కలిగిస్తుంది. దీన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ విధంగా పర్యావరణానికి మేలు చేసే విధంగా పైవారు గుర్రపు డెక్కను పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ఈ విధంగా ఉపయోగించడం అనేది నిజంగా మనందరం గర్వించదగ్గ విషయంగా చెప్పుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ మొక్కను మీ చెరువుల్లో కానీ మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అలాగే ప్రకృతి మొక్కలకు సంబంధించి వీడియోస్ చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ద్వారా మేము మరిన్ని ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు అందించడం జరుగుతుంది. Okay friends, thank you watching. Thank you, thank you one and all.